ఒక షార్ట్ మెసేజ్. మనము పిలుచుకున్న దేవుని సేవకులు రెవరెండ్ ఎన్ జ్ఞాన్ ప్రకాష్ అయ్య గారు వచ్చి ఒక క్లుప్తమైన వర్తమానాన్ని మనకు అందిస్తూ ఉండగా మనందరం కూడా జాగ్రత్తగా ఆ వాక్యం వినడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ సమయంలో ప్రియులు దేవుని దాసులు రెవరెండ్ ఎన్ జాన్ ప్రకాష్ అయ్య గారిని ముందుకు ఆహ్వానిస్తా ఉన్నాను. చప్పట్లు కొడదాం.
దేవునికి స్తోత్రములు. దేవాది దేవుడు మనలను, మన కుటుంబాలను, మన గ్రామాన్ని ప్రేమించి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటానికి దేవుడు చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు మొట్టమొదటిగా దేవునికి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అదేవిధంగా నన్ను ఈ స్థలానికి ప్రేమతో ఆహ్వానించిన మా ప్రియులు బావగారు భూషణం గారిని బట్టి, అలాగే సహోదరి మనమ్మను బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ఇంత చక్కటి ఏర్పాట్లు చేసినటువంటి వారి ప్రయాసను చూసి వారి పక్షంగా తప్పక మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. మరి కుమారులిద్దరూ కూడా ఎంతో సహకారులుగా ఉంటూ మరి కుటుంబ విషయంలో అన్ని విషయాల్లో రానున్న రోజుల్లో మరింతగా వారు అభివృద్ధి చెందుతూ దేవుని దీవెనలు పొందాలని ప్రభు పేరట వారిని దీవిస్తూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగును గాక. అదేవిధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి దైవజనులు, అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్నటువంటి వారు కానీ, మరి వేదిక మీద ఉన్న దైవజనులకు కానీ, స్థానిక మరి సర్పంచ్ గారు వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. చేరువచ్చిన మీ అందరికీ, దేవుని సేవకులైనటువంటి వారికి, ఆయా స్థలాల నుంచి వచ్చిన వారందరికీ యేసుక్రీస్తు శుభనామములో నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. చాలా షార్ట్ మెసేజ్ అని చెప్పారు. చాలా క్లుప్తమైనటువంటి విషయాన్నే నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియులారా, క్రిస్మస్ అనగానే చాలా సందర్భాల్లో మనం చాలా సంవత్సరాల నుంచి యేసు ప్రభు వారి యొక్క జననాన్ని గురించి ధ్యానం చేస్తూ, పశువుల కాపరుల గురించి, అదేవిధంగా జ్ఞానుల గురించి, నక్షత్రాన్ని గురించి, యేసు ప్రభు వారిని ఆ తొట్టెలో పరుండబెట్టిన సందర్భాన్ని గురించి చాలా సంవత్సరాలుగా మనం విన్నాం విన్నాం విన్నాం. ప్రతి సంవత్సరము ఇలాంటి విషయాలే మనం వింటూ వస్తూ ఉన్నాం. అయితే ఈరోజు నా ఆలోచన ఏంటి అని అంటే, అసలు క్రిస్మస్లో యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు? ఈ క్రిస్మస్ ఆరాధన కూడికలలో ఇక్కడ చక్కటి ఏర్పాట్లు చేశారు. ఇదేంటంట క్రిస్మస్ సంబరం. క్రిస్మస్ అనేది ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైనటువంటి శుభవార్త. ప్రజలందరూ అంటే ఎవరు? ఒక ఒక దేశానికి సంబంధించిందా లేక ఒక ప్రాంతానికి సంబంధించిందా అంటే కాదు, ప్రపంచమంతటికి కూడా ఇది మహా సంతోషకరమైన శుభవర్తమానం. వాస్తవానికి ఇంత శుభవర్తమానాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు?
ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారు? ఆయన ప్రారంభంలో ఏమై ఉన్నాడు? చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం. ఏమంటారంటే, యేసు ప్రభు వారు ఏదో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టాడండి, అసలు ఆయన పెద్ద విషయం ఏముందండి, మాకు చాలా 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 అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నటువంటి వారు ఉన్నారు. సరే, ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు, అసలు దేవుడు ఏమని చెప్పుకున్నాడు అనే విషయాన్ని క్లుప్తంగా కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఆశపడుతూ ఉన్నాను. నేను త్వర త్వరగా నేనే చెప్తాను ప్రయత్నం చేస్తాను. నిర్గమకాండం కాడికి వచ్చేసరికి యేసు ప్రభువారు అన్నటువంటి మాట ఏంటంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దేవుడు చెప్తున్నటువంటి మాట, దేవుడు తన గురించి తాను మాట్లాడుతున్నటువంటి మాట, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. అది దేవుడిస్తున్నటువంటి ఆజ్ఞ. పైన ఆకాశం అందైనా, క్రింద భూమి ఎందైనా, భూమి క్రింద నీళ్ల ఎందైనా నీవు ఏ రూపమును చేసుకోకూడదు, దేనికి నీవు సాగిల పడకూడదు, నీ సృష్టికర్త అయినటువంటి యెహోవాను నేనే అని మాట్లాడాడు ఆయన. యెషయా గ్రంథం కాడికి వచ్చేసరికి ఒకసారి తీస్తారా, నలభై ఐదవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం ఐద నలభై ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. నేను యెహోవాను, ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడును లేడు. చూడండి, ప్రారంభము నుండి కూడా ఆయన ఏ విధంగా జ్ఞాపకం చేస్తున్నాడో, ఆయన ఏ విధమైనటువంటి విషయాన్ని మన కొరకు తెలియచేస్తున్నాడో లేఖన భాగంలో ప్రియులారా ఎంత స్పష్టముగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడో క్లుప్తంగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదే యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం రెండు ఇరవై రెండవ వచనం కూడా చదవండి అమ్మ ఒకసారి. బూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. ఇలాంటి స్టేట్మెంట్లు చాలా ఉన్నాయి. నాకు ముందుగాను ఎవడు లేడు, నాకు తర్వాత కూడా ఎవడు లేడు. తూర్పు నుండి పడమటి వరకు కూడా నేనే దేవుడను, నేనే దేవుడను అని మాట్లాడుతూ వచ్చాడు ఆయన పాత నిబంధన కాలంలో. మరి ఇప్పుడు యేసు ప్రభు వారు ఎవరు? మనం ఏమై ఉన్నాం? ఈరోజు యేసు ప్రభు వారి గురించి మాట్లాడితే ప్రియులారా చాలా విషయాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఒకే ఒక విషయాన్ని నేను చెప్పి నేను ముగించేస్తాను, ఎందుకంటే నా వెనక చాలా మంది దైవజనులు ఉన్నారు. మనకి అవగాహన కోసం ఒక మాట నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇప్పుడు దేవుడను నేనే అన్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని అన్నారు. ఇంతలాంటి స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు దేవుడు తన గురించి తాను ఏమని ప్రవచించుకుంటున్నాడో కూడా ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం, నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం పదవచనం చదువుకుందాం. చూడండి అక్కడ ఏముందో.
మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయననని మీరు గ్రహించున్నట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకులను నాకు సాక్షులు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు క్రిస్మస్ సంబరంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఏంటయ్యా అది అని అంటే ఇక్కడన్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడని చెప్పినటువంటి ఆయన ఇప్పుడు యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పదమూడవ వచనంలో అంటున్నాడు, నేనే ఆయననని తెలుసుకొనున్నట్లు మీరు నేను ఏర్పరచుకున్నటువంటి నా సేవకులు సాక్షులు అన్నాడు. ఎంతమందిని సాక్షులు పెట్టుకున్నాడో తెలుసా? అనేక మంది ప్రవక్తలను సాక్షులుగా పెట్టుకున్నాడు ఆయన. దేవుని నమ్మిన ప్రజలను సాక్షులుగా పిలుస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆయన అంటున్నాడు నేనే అన్నాడు. ఎవరైనా? యెహోవా. ఇందాక చెప్పాం కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని నేర్చుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ అంటున్నాడు నేనే అనగా యెహోవా నగు నేనే ఆయననని మీరు తెలుసుకోవాలి. దానికి సాక్షులుగా నేను మిమ్మల్ని ఎట్టుకున్నాను. ఇప్పుడు ఆయన వస్తానన్నాడు. ఆయన వస్తున్నటువంటి యేసు ప్రభు వారు ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారో ఆ మాట చదువుకుని ముగించేసుకుందాం. లోక యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. కాగా మీరు మీ పాపములోనే ఆ ఉండి మీరు చనిపోవుదురని నేను మీతో చెప్పి తిని. ఆ ఇక్కడ చూడండి, నేను ఆయననని. ఇందాక ఒక మాట అన్నాం. దేవుడు ఏం చెప్తున్నాడు అక్కడ ప్రవచన గ్రంథంలో? తన గురించి తాను ఏమని ప్రవచించుకుంటున్నాడు? నేనే ఆయననని మీరు గ్రహించాలనే మిమ్మలను నేను సాక్షులుగా పెట్టుకున్నాను అని అన్నాడు ఆయన. అదే మాట యేసు ప్రభు వారు శరీరధారిగా భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన సువార్త ప్రకటన చేస్తూ ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ అంటున్నటువంటి మాట ఏంటంటే, నేనే. మరలా ఆయన అంటున్నాడు ఆయననని. ఇప్పుడు ఎక్కడ ఎవరు మాట్లాడుతున్నారు నేనే అని? యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేనే ఆయననని మీరు గ్రహించినట్లుగా అక్కడ చెప్తూ అంటున్నాడు. ఒకవేళ మీరు గ్రహించకపోతే, ఒకవేళ మీరు విశ్వసించకపోతే, ఆయనే శరీరాన్ని ధరించుకుని లోకానికి వచ్చాడని విషయం మీరు అర్థం చేసుకోకపోతే, ఆయనే మహాదేవుడిగా ఉన్నాడని, ఆయనే సర్వాధికారి అయినటువంటి దేవుడని, ఆయనే దేవుని తేజస్సు అని, ఆయనే శరీరధారిగా భూమి మీదకి వచ్చాడనేటువంటి మాట మనము నమ్మకపోతే, ఎక్కడున్నారంటున్నాడు అక్కడ? ఎక్కడున్నారు? చదవండి, గట్టిగా చదవండి మాట. మీరు పాపములోనే ఉండి చనిపోవుదురని చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు చూడండి అక్కడ, నేను ఆయననని మీరు తెలుసుకొనకుండగా, విశ్వసించకుండగా, తండ్రి వేరండి, కుమారుడు వేరండి, పరిశుద్ధాత్ముడు వేరండి అని ఒకవేళ ముగ్గురిని మూడు భాగాలు చేసి ఏమంటే రకరకాలుగా కనుక మనం మాట్లాడితే, ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? నేనే ఆయన నన్ను కనుక మీరు గ్రహించకపోతే ఏమవుతారో తెలుసా? మీరు పాపములోనే ఉంటారు. అందుకోసమా దేవుడు మన కొరకు త్యాగం చేసింది?
అందుకోసం ఆ దేవుడు నిన్ను నన్ను ఏమండి నన్ను ప్రేమించడానికి ఆయన మహిమను విడిచి ఏమండి మహిలోనికి వచ్చినటువంటి దేవుడు ఆయన. ఈరోజు చాలా మందికి తెలియక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన వచ్చింది, ఆయనకు ముందే మాకు చాలా మంది ఉన్నారండి అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. నేను అందరూ బయట వారి గురించి నేను మాట్లాడట్లేదు. లోపల మనలో చాలా మంది ముగ్గురుగాను వేరు చేసో యేసు ప్రభు వారిని కొంతమంది అంటారు ప్రవక్త అనేవాళ్ళు ఉన్నారు, కొంతమంది కుమారుడు అనేవాళ్ళు ఉన్నారు, మరి కొంతమంది ఇంకేదేదో అనేవాళ్ళు ఉన్నారు. కానీ వాస్తవానికి యేసు ప్రభు వారు ఎవరయ్యా? ఆది యందు ఉన్న దేవుడే శరీరాన్ని ధరించుకుని భూమి మీదకు వచ్చినటువంటి దేవుడు. దేవునికే మహిమ కలుగును గాక. ఈ విషయాన్ని మనం గ్రహించి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని కృపల ముందుకు సాగిపోయినట్లే ప్రియులారా, దేవుడు మనకు అటువంటి గొప్ప భాగ్యాన్ని, ధన్యతను దేవుడు మనకి ఇచ్చులాగున ప్రార్థన పూర్వకంగా అందరూ సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. దేవుడి మాటలు మనందరి వెనుకలు దీవించును గాక. Happy Christmas, merry Christmas. ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి మరి బావగారికి, వారి కుటుంబానికి, అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను.